ఈరోజు సమీక్ష సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సమావేశంలో ముఖ్యంగా హౌసింగ్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్, పంచాయతీరాజ్ కొన్ని శాఖల ద్వారా సమీక్ష జరుపుకోవడం జరిగింది. నేను చెప్పడం ఏమంటే, మన ముఖ్యమంత్రి పెద్ద అయిన నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమంతో పాటు అభివృద్ధి బాటలో నడచాలని చెప్పేసి ఐదు కోట్ల ప్రజలకు మేలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో దశల వారీగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదానికి ఈరోజు ఐదు నెలలు అయిన తర్వాత ప్రజలకి అన్ని విధాలుగా వాళ్ళు ఆదుకుంటూ ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసేదానికి కూడా అన్ని విధాలుగా మన ప్రభుత్వం ముందు ఉంది. కాబట్టి ఈరోజు ముఖ్యంగా అన్ని శాఖల వారికి కూడా నేను తెలియజేయడం ఏమంటే, మీరు సంబంధించిన ఏ డిపార్ట్మెంట్ ఉందో, రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ కానీ, ఆర్డబ్ల్యూఎస్ కానీ, ఆ సంబంధించిన అధికారులు హెడ్ ఆఫ్ the boss డీలతో మీ కింద ఉన్న స్థాయిని అఫీషియల్ని ఆ గ్రామంలో ఉన్న వారికి గ్రామాలకు పంపించి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఆ గ్రామానికి సంబంధించిన అభివృద్ధికి ఏం కావాలా, ప్రజలకు ఏం కావాలా అని తెలియజేసి చెప్పి, అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వాళ్ళకి సచివాలయం ఎంప్లాయీస్ కానీ ప్రజలకు ఏం కావాలా ఇప్పుడే అన్న మాటల్లో కానీ మనము చెప్పుకోవడం జరిగింది. హౌసింగ్ డిపార్ట్మెంట్ సంబంధించింది జరిగింది. ఒక ఆదర్శంగా డిఏ హౌసింగ్ డిఈకి మన వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి అంజి గారికి పరిచయ కార్యక్రమం చేసి ఆ వార్డుని అభివృద్ధి చేసిన తర్వాత మిగతా వార్డుని చేయాలని చెప్పేసి క్లుప్తంగా డిఈతో మాట తీసుకొని అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపేదానికి అధికారులు, అక్కడ ప్రజలు అందరూ మమేకమైతేనే ఏదైనా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పై ఉన్న అధికారులు, మీ కింద ఉన్న అధికారులు కూడా మన ప్రభుత్వం నుంచి వచ్చిన ఏ పథకమైనా కానీ ఏదైనా కానీ ప్రజలకి అవగాహన తీసుకొచ్చి ప్రతి ఒక్కటి మేలు చేసే విధంగా మన అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ ప్రభుత్వ అధికారులకి తెలియజేయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వ అధికారులు కూడా మీరు కూడా దాదాపుగా తమ్ముడు సమక్షంలోనే అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా కలిసి ప్రజలు చేసేదానికి మంచి చేసేదానికి కూడా మీ ముందు ఆయన సహా ఆయన మాటల్లో మీకు తెలియజేస్తూ ప్రజలకు మేలు చేసేదానికి కూడా కలిసిమెలిసి పనిచేసేదానికి కూడా ముందున్నారు. మీరందరూ కూడా పైన అధికారులకి మీరు వాళ్ళు చెప్పిన విధంగా ప్రజలకి మేలు చేసేదానికి రావ అందరూ కలిసిమెలిసి పనిచేయాలని మీ అందరికీ మరొకసారి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా నా వంతు అంటే మన నియోజకవర్గానికి మొన్ననే రాయదుర్గానికి మన ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మన నియోజకవర్గం దగ్గర ఉన్న అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన డెవలప్మెంట్ అన్నీ కూడా దాదాపుగా ఎనిమిది వందల కోట్లు, రాంబాబు ఎనిమిది వందల కోట్లు కదా, దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్ల తరఫున ఎనిమిది వందల కోట్ల రూపాయలు మా నియోజకవర్గానికి కావాల్సి వస్తుంది. ఈ అన్ని ఇవన్నీ అభివృద్ధి చేస్తే మా నియో మా నియోజకవర్గం గుంతకల్లు నియోజకవర్గం ప్రజలకి మేలు చేసేదానికి ఉంటుందని చెప్పేసి నా వంతుగా ముఖ్యమంత్రి పెద్ద ఆయన అడగడం జరిగింది. కాబట్టి అన్ని విధాలుగా సాయం అందిస్తాం. వెనకబడిన నియోజకవర్గం గుంతకల్లు కాబట్టి అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి ఆయన కూడా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పుడు కేవలం ఆరు నెలల్లోనే ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసం అన్ని విధాలుగా మన ప్రభుత్వం అండగా ఉండి తోడుగా ఉండి పని చేసుకొని పోయేదానికి ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ముందు ముందు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ అన్ని విధాలుగా పనిచేసేదానికి నా వంతు కూడా ప్రభుత్వం ద్వారా అన్ని శాఖల వారు కూడా మొన్న అసెంబ్లీ సమావేశాల్లో కూడా రైతాంగానికి ఏం కావాలా, మన నియోజకవర్గానికి ఏం కావాలని అన్ని శాఖల వల్ల మనకు సంబంధించినవన్నీ కూడా వాళ్ళకి సమర్పించడం జరిగింది. కాబట్టి వాళ్ళు కూడా దశల వారీగా అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా మీరు కానీ మనం అందరము కలిసిమెలిసి ఉంటేనే మన నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఇలాంటి సమావేశాల్లో ఇప్పుడు మాట్లాడుకున్నాం. మూడు నెలల తర్వాత ఏ పనులు వాళ్ళకి వచ్చావో మరొకసారి సమీక్షించుకుంటాం. మూడు నెలలకు ఒకసారి ఇలాంటి కార్యక్రమం పెట్టేదానికి కూడా ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా రివ్యూ మీటింగ్ కూడా పెట్టేదానికి మాకు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ప్రజలకి మన ప్రభుత్వం పెద్ద ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని విధాలుగా కేంద్రం సపోర్ట్ ఉంది. కేంద్రం నిధుల నుంచి మన రాష్ట్రానికి వస్తుంది. కాబట్టి అభివృద్ధి చేసేదానికి మన ముఖ్యమంత్రి ముందున్నారు. కాబట్టి మన నియోజకవర్గ తరఫున అధికారులందరూ కూడా ఈ సమస్యలన్నీ గుర్తించి నా దృష్టిని తీసుకుపోతే అన్ని సంబంధించిన శాఖల వారికి ఖచ్చితంగా అక్కడికి నేను ఏ శాఖ దగ్గర పోయినా కూడా ఆ శాఖ మంత్రులు మన అభివృద్ధికి చేసేదానికి ఖచ్చితంగా చేస్తామని చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి నా విధంగా మీరు మన నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపేదానికి మన మన వంతు సహాయ సహకారాలు అందించి ఇలాగే ఈ సమావేశాన్ని మూడు మూడు నెలలకు ఒక్కసారి రివ్యూ మీటింగ్ చేసుకుంటూ సమీక్ష సమావేశాలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన అందరి అధికారులకి మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.